హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ ఒక మనీ మేనిఫెస్టేషన్ గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. మనం చేసేటువంటి మేనిఫెస్టేషన్ ఎలా ఉండాలి, మనం ఏ విధంగా చేయటం వలన ధనం అనేది మనల్ని ఎలా ఆకర్షిస్తుంది అనేటువంటి విషయాల గురించి ఇక్కడ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు మనం చూపించబోయేటువంటి ఈ ఒక్క ఇమేజ్ వల్లనే ధనం అనేది ఆకర్షించబడుతుంది. ఆ ఇమేజ్ ఏమిటి, మనం ఆ ఇమేజ్ని చూస్తూ ఏం చెప్పాలి, ఎలాంటి ఒక పదాన్ని పలకటం వలన ధనం అనేది మనల్ని ఆకర్షిస్తూ ఉంటుంది, మనం ఏ సమయంలో ఈ మేనిఫెస్టేషన్ చేసుకుంటే ఎలాంటి ఉపయోగాలు కలుగుతాయి అనేటువంటి విషయం గురించి ఇక్కడ క్లియర్గా తెలుసుకుందాము. అయితే చాలామందికి, చాలా అంటే చాలా 100లో 99% మందికి ధనవంతులు కావాలి, ఐశ్వర్యం కలగాలి, ఊహించనంతటి ఆనందం, ఆ ఐశ్వర్యం కలగాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కానీ దానికి తగిన సమయము, దానికి తగిన కాలం అనేది కలిసి రావాలని అందరికీ ఉంటుంది. అయితే అలాంటి వాటిని మనం చేతులతో మనం ఎలా తెచ్చుకోవాలి, మనం చేసేటువంటి పరిహారాలతో ఎలా ధనవంతులం అవుతాము అనేటువంటిది ఇక్కడ వీడియోలో క్లియర్గా చూద్దామండి. అయితే ముందుగా మీరందరూ కూడా ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా all is well, all is well అనేటువంటి వర్డ్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అంటే అంతా మంచే జరుగుతుంది, మంచి జరుగుతుంది అని తలుచుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఆ దైవం ఎప్పుడూ తోడుగా ఉంటుంది. ఈ యూనివర్స్ కూడా ఎప్పుడూ కూడా సహాయం చేస్తుంది. మనం నలుగురికి సహాయం చేస్తే మనకి నలుగురు కాదు 8 మంది సహాయం చేస్తారనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఇక్కడ. అందుకే ఆల్ is well అంటే అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఆల్ is well అనేటువంటి వర్డ్ని కామెంట్ రూపంలో తెలియచేయండి ప్లీజ్. అలాగే మీకు ఇక్కడ ఈ వీడియోలో ఒక ఇమేజ్ అనేది చూపిస్తూ ఉన్నానండి. ఈ యొక్క పదాన్ని మీరు ఖచ్చితంగా ఇమేజ్ని చూస్తూ కనుక 28 టైమ్స్ చాట్ చేశారు అంటే ధనం అనేది మిమ్మల్ని ఆకర్షిస్తుందన్నమాట. అయితే చాలామందికి సందేహం రావచ్చు, ఇమేజ్ చూస్తే ధనం ఎలా వస్తుంది అని. కానీ మనం పూజ అనేది అమ్మవారి ముందు పూజ అనేది చేసుకుంటే ఆ తల్లి ఏ రూపాన మనకి ఎలాంటి ధనం అనేది సహాయం చేస్తూ ఉంటుంది కంటికైతే కనపడదు కదా, అట్లాగే ఈ యొక్క ఇమేజ్కున్న పవర్ అనేది కూడా అలాంటిదనమాట. మనం ఇంట్లో ఎలా అయితే శ్రీచక్ర రూపంలో అమ్మవారిని కొలువు తీర్చుకుంటూ ఉంటామో, ఇది కూడా ఒక చక్రం, అంటే ఒక శ్రీచక్రం మాదిరిలాగా ఉండేటువంటి ఒక పవర్ఫుల్ పవర్ఫుల్ వర్డ్ అనమాట. కాబట్టి ఏం చేస్తారంటే కనుక మీరు సాయంత్రం పూట పడుకోబోయే ముందుగా ఇలాంటి ఇమేజ్ అంటే మేనిఫెస్టేషన్ని చేసుకోండి. ఒకవేళ రాత్రి వేళ కుదరదు అనుకున్న వాళ్ళు ఎర్లీ మార్నింగ్ చేయండి. ఎప్పుడైనా సరే మనం పీస్ ఆఫ్ మైండ్తో ప్లెజెంట్గా ఉన్నప్పుడు, అంటే మైండ్లో వేరే టెన్షన్స్ ఏమీ లేకుండా, హడావుడి అనేది లేకుండా, ప్రశాంతంగా మీ మైండ్ అనేది మీ ఆధీనంలో ఉండే టైంలో చేస్తే కనుక మీకు దీనివలన ఉపయోగం అనేది కలుగుతుంది. ఖచ్చితంగా మీరు ఊహించినటువంటి, మీరు పొందాలి అనుకున్నటువంటి ఐశ్వర్యం అనేది కలుగుతుందన్నమాట. అయితే ఎక్కడైనా సరే ఎర్లీ మార్నింగ్ సన్సెట్ అయ్యేటప్పటికి మీకు ఈ ఎప్పుడైనా చేసుకోవచ్చు అనమాట. అయితే ఎక్కువగా నైట్ టైం చేయండి, లేదంటే మార్నింగ్ టైం చేయండి. ఏం చేస్తారంటే ఒక చోట కూర్చొని మీకు ఇక్కడ నేను వీడియోలో చూపించబోయేటువంటి ఈ యొక్క ఇమేజ్ అనేది మీరు ఏదైనా ఒక వైట్ కలర్ పేపర్ తీసుకుని దానిపైన గీయండి. ఇది బ్లాక్ పెన్ యూస్ చేయవద్దండి, గ్రీన్ కలర్, బ్లూ కలర్ వేరే ఏదైనా యూస్ చేయవచ్చు, కానీ బ్లాక్ అనేది యూస్ చేయవద్దు. మనం ధన రాబడి కోసం చేస్తూ ఉన్నాం కాబట్టి బ్లాక్ అనేది అస్సలు యూస్ చేయవద్దన్నమాట. అలా మీరు వైట్ కలర్ పేపర్ తీసుకొని మీకు నేను చెప్తున్నాను కదా, ఆ వీడియోలో కనపడేటువంటి ఈ చక్రం మాదిరిగా ఉన్నటువంటి ఈ యొక్క ఇమేజ్ని గీయండి. లేదంటే మీరు ఇప్పుడు నేను చూపించబోయేటువంటి ఇమేజ్ని స్క్రీన్ షాట్ తీసుకొని ఒక 5 నిమిషాల పాటు మీరు ఆ ఇమేజ్ వంకనే చూస్తూ మీ మైండ్లో చెప్పుకోండి, మీ వాయిస్ ఈ యూనివర్స్కి, నాకు ఇంత ధనము కావాలి, నాకు ఇలాంటి జాబ్ రావాలి, నేను అనంతకోట బ్రహ్మాండ విశ్వానికి వేడుకుంటున్నాను అని మీరు ఈ విశ్వాన్ని అడుగుతూ కనుక ఖచ్చితంగా ఈ యొక్క ఇమాజినేషన్ చేసుకున్నారంటే ఖచ్చితంగా ధనం అనేది మీకు ఆకర్షించబడుతుందన్నమాట. 5 నిమిషాల పాటు తదేకంగా ఆ ఇమేజ్ని చూస్తూ మీరు ఈ యొక్క మేనిఫెస్టేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. I am money magnet, I am money magnet, I am money magnet, I am money magnet అనేటువంటి పదాన్ని మీరు 28 సార్లు చాట్ చేయండి. మీకు ఇక్కడ చెప్పబోతున్న స్విచ్ వర్డ్ ఇదేనండి. I am money magnet, I am money magnet. ధనం మీకు ఆకర్షించబడుతుంది, మీరు ధనవంతులు అవుతున్నారు అనేటువంటి పదాన్ని మీరు పలుకుతూ ఉండాలన్నమాట. ఈ యొక్క ఇమేజ్ని ఒక్క 5 నిమిషాల పాటు తదేకంగా చూస్తూ ఈ వర్డ్ని చెప్పుకున్నట్లయితే ధనం అనేది ఏ రూపాన ఎలా వస్తుందో కూడా ఎవ్వరు ఊహించలేనటువంటిది అనమాట. అనుకోకుండా మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇప్పుడు మీకు స్క్రీన్ పైన నేను ఆ ఇమేజ్ని అయితే ఇవ్వబోతూ ఉన్నాను. చూడండి, ఇక్కడ అట్రాక్టింగ్ మనీ అని ఉంది కదా, ఈ యొక్క ఇమేజ్ని ఒక వైట్ కలర్ పేపర్ తీసుకొని దాని మీద గీసుకోండి. గీసుకున్న తర్వాత అట్రాక్టింగ్ మనీ అని రాయండి. రాసిన తర్వాత ఈ పేపర్ని చూస్తూ I am money magnet, I am money magnet అనేటువంటి స్విచ్ వర్డ్ని 28 సార్లు చాట్ చేయండి. నాకు ఇంత ధనాన్ని ఇచ్చినందుకు గాను ఈ అనంతకోటి విశ్వానికి, అనంతకోటి బ్రహ్మాండానికి, మా ఇంటి కులదైవానికి, ఈ దేవదూతలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు అని తెలియచేయండి. ఇలా చెప్పుకున్న తర్వాత ఏం చేస్తారంటే కనుక ఈ యొక్క మీరు గీసుకున్న పేపర్ ఏదైతే ఉందో దానిని ఫోల్డ్ చేసుకొని మీరు నిద్రపోయే ముందుగా మీ యొక్క పిల్లో కవర్లో కానీ లేదా మీరు ధనాన్ని నిలువ ఉంచేటువంటి బీరువాలో కావచ్చు లేదా ర్యాక్లో కావచ్చు, అన్నిటికన్నా మించి మీ యొక్క పాకెట్ పర్సులో కూడా పెట్టుకోవచ్చండి. అలా పెట్టుకొని మీరు ప్రయాణించటం కానీ ఎక్కడికి వెళ్ళినా ఎలాంటి ఇబ్బంది లేదు. అలా ఉండటం వలన మీకు ధనం అనేది ఆకర్షించబడుతూ ఉంటుంది. ధనం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అన్నమాట. నాలుగు వైపుల నుంచి ధనం మిమ్మల్ని ఆకర్షించడానికి ఒక అద్భుతమైనటువంటి ఒక పవర్ఫుల్ ఇమేజ్ అనమాట అది. కాబట్టి అలా గీసుకున్నటువంటి ఆ పేపర్ని ఫోల్డ్ చేసి మీ పాకెట్లో, జేబులో పెట్టుకోండి. ఎప్పుడూ కూడా ఇలా ఉంచుకోవటం వలన ధనం అనేది ఆకర్షించబడుతుందన్నమాట. కాబట్టి అలా కాకుండా ఇంట్లోనే ఉంటాము అనుకునే వాళ్ళైతే పిల్లో కవర్లో పెట్టుకోవచ్చు, లేదంటే మీ లాకర్లో, బీరువాలో ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చు. ఇలా మీరు ఏం చేస్తారంటే ఒక 3 డేస్ కానీ 5 డేస్ కానీ ఆ యొక్క ఇమేజ్ని చూస్తూ ఈ యొక్క వర్డ్ని చాట్ చేయండి. ఖచ్చితంగా మీరు ఎంత కోరుకుంటున్నారో అంత ధనం అనేది మీకు వచ్చి తీరుతుంది. ధనవంతులయ్యేటువంటి అవకాశం అనేది మీ దగ్గరకు వచ్చి చేరుతుందన్నమాట. మీరు ఊహించనటువంటి ధనం అనేది మిమ్మల్ని ఐశ్వర్యవంతులుగాను ఆరోగ్యవంతులుగాను తీర్చిదిద్దుతుంది. కాబట్టి ఎవ్వరూ కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా కేవలం 5 నిమిషాల్లో అనంత ధనాన్ని సంపాదించేటువంటి అద్భుతమైన రెమెడీ అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా all is well, all is well అనేటువంటి ఒక పవర్ఫుల్ వర్డ్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతా మంచి జరగాలని ప్రతి ఒక్కరూ ఎవరైతే మనస్సులో కోరుకుంటారో వారికి ఎప్పటికీ కూడా మంచి అనేది జరుగుతుంది. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా I am a money magnet, మనం పాజిటివ్నెస్తో ఏదైతే చెప్పుకుంటామో అదే ఎప్పుడూ మనల్ని కాపాడుతుంది. కాబట్టి ఈ ఒక్క వర్డ్ని మిస్ చేసుకోకుండా చాట్ చేస్తూ ఉండండి.